Mahabharath Competitive Academy YouTube channel సబ్స్క్రైబర్స్కి, వీక్షకులకు స్వాగతం నాన్న. ఈ Mahabharath Competitive Academy YouTube ఛానల్లో భాగంగా మనకి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి టెట్, డీఎస్సీ, ఎస్జిటి మ్యాథ్స్కి సంబంధించినటువంటి మరో కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చాం. ఒక అంటే ఆల్రెడీ నెంబర్స్ గురించి మాట్లాడాం, జామెట్రీ గురించి చేసాం, అలానే బీజగణితం గురించి కూడా మాట్లాడుతాం. ఈ బీజగణితం అనేసరికి 6th క్లాస్లో ఉండేటటువంటి చాప్టరు 11th unit బీజగణితం సెమ్ 2 టెక్స్ట్ బుక్లో ఉంది, పేజ్ నెంబర్ 134. అలానే 7th class బీజీయ సమాసాలు పేజ్ నెంబరు 74 to 93, 74 నుంచి 93 వరకు ఉంది, సెమ్ 2లో ఉంది. 8th క్లాసులో బీజీయ సమాసాలు సర్వ సమీకరణాలు సెమ్ 2 పేజ్ నెంబరు 2 నుంచి 33 దాకా ఉందన్నమాట. సో ఇది అర్థమెటిక్ సంబంధించినటువంటి ఈ మూడు చాప్టర్లు తప్ప, సారీ అర్థమెటిక్ అంటే ఆల్జీబ్రా. యాక్చువల్లీ బీజగణితం అంటే మనకి ఆల్జీబ్రా అని చెప్పేసి మనకి టెట్ సిలబస్ లో ఉన్నటువంటి సైడ్ హెడ్డింగ్. ఆ సైడ్ హెడ్డింగ్ సంబంధించినటువంటి ఈ మూడు చాప్టర్స్ నువ్వు కవర్ చేయగలిగినట్టయితే ఆల్మోస్ట్ ఆల్ నువ్వు సేవ్ అయిపోయినట్టయితే. అయితే ఈ బీజగణితం 6th class లో ఉన్నటువంటి కంటెంట్ ఒకసారి మనం చూసినట్టయితే పేజ్ నెంబరు 135 బైలింగువల్ మెథడ్లో అక్కడ అండర్లైన్ చేసుకోండి. అంకగణితం అంటే ఏంటనేది ఒక మ్యాటర్ చూడండి. అంకగణితము అంటే అర్థమెటిక్ అన్నమాట. అంకగణితం అనే పదాన్ని మీరు అండర్లైన్ చేసుకుంటే టెక్స్ట్ బుక్ లోనే సంఖ్యలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని, సంఖ్యలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని, సంఖ్యలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని అంకగణితము అంటారు. సంఖ్యలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని అంకగణితము అంటారు. అది మీ టెక్స్ట్ బుక్ అండర్లైన్ చేసుకొని అది డైరెక్ట్ గా బిట్ కింద వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, చూసుకోవాలి. అలానే 2 మరియు 3 మితిలు గల పటాలు మరియు వాటి ధర్మాల గురించి కూడా తెలుసుకున్నాం. ఆకారాలను అధ్యయనం చేసే గణిత శాస్త్ర విభాగమే జామితి, జామెట్రీ. జామితి, జామితి అనే దానికి తను ఏమి చూడండి టెక్స్ట్ బుక్ లోనే. జామితి అనేసరికి ఆకారాలను అధ్యయనం చేసే గణిత శాస్త్ర విభాగాన్ని, ఆకారాలను అధ్యయనం చేసే గణిత శాస్త్ర విభాగము, ఆకారాలను అధ్యయనం చేసే గణిత శాస్త్ర విభాగాన్ని, గణిత శాస్త్ర విభాగాన్ని జామితి అంటారు. గణిత శాస్త్ర విభాగాన్ని జామితి అంటారు. ఇప్పుడు బీజగణితము, బీజగణితము ఇప్పుడు ఇది ఒక మ్యాథ్స్ గణితానికి ఒక శాఖ అనమాట. ఈ బీజగణితం గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ బీజగణితం అనేసరికి సంఖ్యలను గురించి అధ్యయనం చేసే శాస్త్రమేమో అంకగణితం అన్నాము. మరి బీజగణితం అనేసరికి దేన్ని స్టడీ చేస్తుంది సార్ అంటే బీజము. తెలుగులో అంటే ఏంటి? బీజము అంటే అక్షరాలు.
బీజము అంటే అక్షరాలు. బీజము అంటే తెలుగులో అక్షరం అని అర్థం ఉంటుంది. బీజము అంటే సైన్స్ పరంగా విత్తనం అని అర్థం కూడా ఉంటుంది. అక్షరాలను ఉపయోగించి చేసే జ్ఞానాన్ని, అక్షరాలను ఉపయోగించి నేర్చుకున్న, అక్షరాలను ఉపయోగిస్తూ నేర్చుకున్న గణితాన్ని బీజగణితం అనొచ్చు. అక్షరాలను ఉపయోగిస్తూ నేర్చుకున్న గణితాన్ని బీజగణితం అనొచ్చు. సరే, మరి అక్షరాలను ఏ విధంగా మనం ఉపయోగిస్తామనే దానికి మన 6th class text book లో ఆ ALGEBRA అని చెప్పేసి ఒక యాక్టివిటీ ఇచ్చారు చూడండి అన్న. అక్కడ పేజీ నెంబరు 153లో ఒక యాక్టివిటీ ఉంది. అక్కడ బీజగణితం అనే పదానికి అక్షరాలను ఎలా ఉపయోగిస్తామనే దానికి ఒక యాక్టివిటీ రూపం ఇచ్చాడు. అది మనం పరిచయం చేద్దాం. ఓకేనా? ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకుంటే దీనికి మీకు ఉపయోగపడుతుంది అనమాట. పేజీ నెంబర్ 137లో ఉండే యాక్టివిటీ చూడండి. బీజగణితం అనేది ఎలా పరిచయం చేశాడు. ఇక్కడ ఒక ఎల్ అనే దాన్ని తయారు చేయాలి. ఒక మన దగ్గర ఉన్న మ్యాచ్ స్టిక్స్ అగ్గిపుల్లలు ఉపయోగించి ఒక ఎల్ తయారు చేయడానికి ఒక అగ్గిపుల్ల, రెండు అగ్గిపుల్లలు కావాలి. ఒక ఎల్ తయారు చేయడానికి రెండు అగ్గిపుల్లలు కావాలి. ఇక్కడ ఇది ఒక ఎల్, ఇంకో ఎల్ యాడ్ చేసాం. అంటే రెండు ఎల్ తయారు చేయడానికి ఎన్ని అగ్గిపుల్లలు కావాలి? ఒక అగ్గిపుల్ల తయారు చేయడానికి రెండు, ఇంకో అగ్గిపుల్ల తయారు చేయడానికి రెండు, అంటే మొత్తం 4 అగ్గిపుల్లలు కావాలి. మొత్తం ఎన్ని? 4 అగ్గిపుల్లలు కావాలి. ఇక్కడ 3 ఎల్ తయారు చేయాలి. ఎల్ అనేది 1 2 3 అంటే 3 ఎల్ అంటే ఒక ఎల్ తయారు చేయడానికి ఏమో 2, ఇంకో ఎల్ తయారు చేయడానికి ఏమో 2, ఇంకో ఎల్ తయారు చేయడానికి ఏమో మొత్తం 6 వచ్చాయన్నమాట. అంటే 3 ఎల్ తయారు చేయడానికి 2 + 2 is equal to మొత్తం 2 + 2 + 2 అంటే 6 కావాలి. ఇక్కడ ఒక రిలేషన్ మనం ఐడెంటిఫై చేస్తాం. అంటే ఈ రిలేషన్ ఐడెంటిఫై చేయడమే ALGEBRA అనమాట. మనం ఎలా చెప్తుంది చూడండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఎల్స్ చూడండి, కావాల్సిన అగ్గిపుల్లలు అంటే రిక్వైర్డ్ మ్యాచ్ స్టిక్స్ అనమాట. కావలసిన అగ్గిపుల్లల సంఖ్య is equal to ఒక ఎల్ తయారు చేయడానికి ఏమో 2, 2 ఎల్ తయారు చేయడానికి ఏమో 4, 3 ఎల్ తయారు చేయడానికి ఏమో 6. సో కావలసిన అగ్గిపుల్లల సంఖ్య is equal to చూడండి, ఇవన్నీ కూడా 2 యొక్క మల్టిపుల్స్ అయినా 2 1s 2, 2 2s 4, 2 3s 6 అంటే 2 into number of L's. Number of L's అంటే 2 ఇంటూ ఎల్లల సంఖ్య. అంటే ఒక ఎల్ సంఖ్య ఏదో ఎన్ అనుకుంటే 2n. N is equal to number of L's. Number of L's అంటే ఎల్లల సంఖ్య. ఎల్లల సంఖ్య small n is equal to ఎల్లల సంఖ్య అనుకుంటే కావలసిన అగ్గి పుల్లల సంఖ్య is equal to కావలసిన అగ్గి పుల్లల సంఖ్య, కావలసిన అగ్గి పుల్లల సంఖ్య is equal to 2n. కావలసిన అగ్గి పుల్లల సంఖ్య 2n అనమాట. అయితే ఇక్కడ బీజగణితం ఎలా సార్ వచ్చిందంటే చూడమ్మా, ఇక్కడ ఒక ఎల్ తయారు చేయడానికి 2 అగ్గి పుల్లలు, 2 ఎల్ తయారు చేయడానికి 4 అగ్గి పుల్లలు, 3 ఎల్ తయారు చేయడానికి 6 అగ్గి పుల్లలు. ఈ సిచ్యువేషన్ అంతటి కూడా జనరలైజ్ చేయడం సాధారణీకరణం అంటారు అనమాట. మీరు మెథడాలజీలో కూడా చదువుతారు పదాన్ని. సాధారణీకరణం చేయడం అంటే కావలసిన అగ్గిపుల్లల సంఖ్య is equal to ప్రతిదాన్ని 2 టైమ్స్ ఉంటుంది కనుక 2 ఇంటూ ఎల్ సంఖ్య. ఇక్కడ ఎల్లల సంఖ్య స్మాల్ ఎన్ అనుకుంటే ఎన్ అనేది ఏంటి మళ్ళీ బీజము అంటే ఒక అక్షరము. బీజాలు అంటే ఇక్కడ ఏం తీసుకొచ్చాం, ఇక్కడ నెంబర్ ఆఫ్ ఎల్స్ ఎల్లల సంఖ్య దగ్గరికి తీసుకొచ్చి ఎల్లల సంఖ్యను ఒక ఎంతో చూపించాము, ఒక బీజంతో రిప్రజెంట్ చేసాం కనుక ఇలాగ బీజాలను ఉపయోగించే చేసే గణితం కనుక దీన్ని బీజగణితం అంటారు. సో కావలసిన అగ్గిపుల్లల సంఖ్య is equal to 2 into n అంటే ఒక సామాన్య ధర్మాన్ని ఆధారంగా చేసుకొని ఆ సామాన్య ధర్మాన్ని ప్లేస్లోని ఒక అక్షరాన్ని కానీ ఉపయోగించి చేసేటటువంటి గణితాన్ని మనం బీజగణితం అంటారు. సో కావలసిన అగ్గిపుల్లల సంఖ్య is equal to 2n అంటారు. అయితే బీజగణితంలో సార్ అక్షరాలు మాత్రం ఉపయోగిస్తారంటే సంఖ్యలను ఉపయోగిస్తాము, అక్షరాలను ఉపయోగిస్తాము. అక్షరాలను మరియు సంఖ్యలను గుణకార, భాగాహార, అలానే కూడిక, తీసివేత ప్రాథమిక ప్రక్రియలు ఉపయోగించి రాసేటటువంటి ప్రక్రియలన్నీ కూడా, చేసే ప్రక్రియలన్నీ కూడా బీజగణితంలోకి వస్తాయి. మళ్ళీ బీజగణితంలో పదం అంటే ఏంటో తెలుస్తుంది, ఆ పదాల యొక్క రకాలు తెలుస్తుంది, ఆ పదాలను ఎలా కలపాలి, ఆ పదాల మధ్య తీసివేత ఎలా చేయాలి, పదాల యొక్క గుణకారం ఎలా చేయాలి, పదాల యొక్క భాగాహారం ఎలా చేయాలి అనేది మన 10th class లోపు ఉండేటటువంటి బీజగణితంలో ఉండేటటువంటి కాన్సెప్ట్. దీని మీద ఆధారపడి చేసుకునే మనకి బీజగణితం అదే బీజ సమాసాలు సర్వ సమీకరణలు వచ్చాయి. మన నిజ జీవితంలో వాడేటటువంటి ప్రతి సందర్భాన్ని ఆ సర్వ సమీకరణలు ఉపయోగించి ఎలా సొల్యూషన్ చేయాలనే విషయము ఈ బీజ సమాసాలు మొత్తం అంతా కూడా మనం నేర్చుకుంటాం అన్నమాట.